అందరికీ శుభోదయం అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్గా ఆవళ్ళు వేస్తున్నాను. పెరుగు సమాన పాళలో కొంచెం ఉప్పు వేసుకుని పెరుగు వేసుకుని ఒక బౌల్లోకి మినపప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి పోపు వేయించుకుని ఉంచుకున్నానండి. ఇవి పెరుగులో కలపాలి. ఇక ప్యాన్లో నూనె పెట్టుకున్నాను. అయితే ఈ మినపప్పుని చాయ్ మినపప్పు ఇది రాత్రే ఒక గ్లాసుడు సమానమైంది, పెద్దది కాదు కొంచెం చిన్నదే, మిక్సీ ఫ్రిడ్జ్లో నానబెట్టి ఉంచుకున్నాను. దీన్ని మనం గ్రైండర్లో వేయక్కర్లేదు, మిక్సీలో వేసినా మెత్తగా వస్తుంది. తెల్లవార్లు ఇది ఫ్రిడ్జ్లో నానుండడం వల్ల ఆయిల్ పీల్చదు. తర్వాత ఆ ఐస్ వాటర్ చల్లబడుతుంది కదా, దానికి ఇది గుల్లగా చక్కగా వస్తాయి. మళ్ళీ చూపిస్తాను. మన సబ్స్క్రైబరు ఒకరు ఇదివరకు నేను పండగల్లో నైవేద్యం పెట్టినప్పుడు పెట్టిన తర్వాత చూపించాను, అమ్మ తయారీ విధానం చూపించవచ్చు కదా అన్నారు. సరే ఇప్పుడు చేస్తున్నాను, అందుకని చూపిస్తున్నాను. ఇందులో కొంచెం కాగిన నూనె రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇప్పుడు నేను వీటిని వడల్లాగా అదే ఆ గారెల్లాగా వేసుకుంటాను. ఇలా గారెలు తీసుకున్న తర్వాత వీటిని ఒక్కసారి నీళ్ళల్లో వేయాలండి. ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఇలా నీళ్ళల్లో ఉంచుకుని అప్పుడు పెరుగులో వేసేయాలి. అప్పుడు పెరుగు చక్కగా లోపలికి బాగా దూరి చాలా మెత్తగా బాగుంటాయి. ఇదిగోనండి పెరుగులో ఇలా పోపు పెట్టేసుకున్నాను. ఇందులో నేను ఇప్పుడు ఇందాక చూపించిన విధంగా ఆవాళ్ళు గారెలు ఒక్కసారి నీటిలో ముంచి వేసుకున్నాను. ఇవి ఒక పావు గంట వదిలేస్తే చక్కగా పెరుగు దూరి చాలా బాగుంటాయండి. ఈరోజు సింపుల్గా ఒక చిన్న గ్లాస్తో నేను చేసిన ఆవళ్ళు ఇవి. రాత్రే పప్పు నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇవి నేను చేసిన పద్ధతి. ఈరోజు మా సింపుల్గా నేను చేసిన ఆవడలు. ఉంటాను, మీ Vijaya Pannala.